నమస్తే అండి. మకర రాశి వారికి ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ ఆదివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. మకర రాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పనులను బాధ్యతగా పూర్తి చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సమయానుకూలంగా ఉండండి. శత్రువులు మిత్రులుగా మారే సమయం. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. మంచి లాభధ్యేయంతో అడుగులు ముందుకు వేస్తారు. ప్రతి విషయంలో బాధ్యత మరియు కూలంకషంగా ఉండండి. ఓర్పు సహనంతో ఉండడం ద్వారా ప్రశాంతత వాతావరణం లభిస్తుంది. ఈరోజు ఆదాయ మార్గాలు లభించే సమయం. బాధ్యతగా వ్యవహరించండి. మీరు చేసే ప్రతి పనిలో మంచి గుర్తింపు పొందుతారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారికి సజావుగా ఉంటుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన పనులు చేసే సమయంలో నిర్లక్ష్యంగా ఉండడం ద్వారా ఊహించిన ధననష్టం వచ్చే సమయమనే చెప్పవచ్చు. బయట వ్యక్తులతో సంప్రదింపులు చేసే సమయంలో ఆచితూచి వ్యవహరించవలసిన సమయం ఇది. ఖర్చుల విషయంలో బాధ్యత వహించాలి. ఈ రాశి వారికి ఆకుపచ్చ మరియు తెలుపు రంగులు శుభదాయకం. తూర్పు ఉత్తర ద్వారములు అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే సునాయాసంగా తీర్చే సమయం ఇది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా సమయానుకూలంగా ఉండండి. ఉద్యోగస్తులకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ లాభాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధికి కృషి చేస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు మంచి లాభాలు గణించే సమయం ఇది. అయినప్పటికీ నిర్ణయాత్మకంగా ఉండండి. విద్యార్థులు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. స్నేహితులతో విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.